Hi friends, welcome to Asif real estate property channel. Ippudu manam chustunna venture Kanchicharla Paritala daggara andi. Idi Paritala uri madhyalo undandi. Paritala main centre nunchi 1 kilometre lopala undandi. Idi ready to construction flats. చుట్టూతా ఇళ్ళు ఉన్నాయండి. దీనికి ఈ వెంచర్కి చుట్టూ ప్రహరీ కట్టారండి. ఇవి 40-45 కొలతలతో ఫ్లాట్లు వేసారు. తూర్పు పడమర ఫ్లాట్లు అండి. ఇవి కొన్ని ఫ్లాట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇది గజం వచ్చేసి 9,000 చెప్తున్నారండి మెయిన్ రోడ్డుకి అయితే. లోపలైతే మీకు నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. మీకు ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా నెంబర్కి కాల్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.